సమస్త ఐశ్వర్యము రావడానికి కారణములలో ఒక పూజ ఏమిటి అంటే శివలింగం మీద మారేడు దళం వేయడం. మారేడు దళం ఈనెలు శివలింగానికి తగిలితే లక్ష్మీ కటాక్షం. ఆయన ఇవ్వలేని ఐశ్వర్యం లేదు లోకంలో. అందుకే పటవే నమః అని ఒక నామం ఆయనకి. ఆయనని అడిగితే ఆయన ఇవ్వగలిగినది ఏమిటో మనకి తెలియదు. మౌనంగా ఉంటే నువ్వు ఊహించలేనంత ఇవ్వగలడు. ఆయన శక్తి సామర్థ్యములు అసాధారణములు. ఒకానొకప్పుడు ఉపమన్యువు అని మహాభారతంలో తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా అమ్మ పిల్లలందరూ పాలు తాగుతున్నారు, నాకు పాలు ఇయ్యి అన్నాడు. పాపం ఆవిడ పేదరాలు, పిండి కలిపి నీళ్ళు ఇచ్చింది. ఆయన నీళ్లు తాగుతున్నాడు పిల్లల్లోకి వెళ్ళి. పిల్లలందరూ గేలి చేశారు, అవి పాలు కావు పిండి నీళ్లు, మీ అమ్మ ఎక్కడి నుంచి ఇస్తుందిరా, మీ తండ్రి ఇప్పుడు లేడు కదా ఇక్కడ అన్నాడు. ఆయన పరిగెత్తుకెళ్ళి అడిగాడు, అమ్మ నాన్నగారు ఏరమ్మా, అవి పిండి నీళ్ళుట కదా పాలు కావుట కదా అన్నాడు. ఆవిడంది విసిగిపోయి, తండ్రి లేకపోవడం ఏమిట్రా, శంకరుడు నీ తండ్రి. ఏరమ్మా అన్నాడు. తపించు కనపడతాడు.